హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు బిందు అండి. బిందు గారి వయసు వచ్చేసి 34 ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి 55 kgs ఉంటారు. హైట్ వచ్చేసి 5.6 ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. బిందు గారు మహారాష్ట్రలో ఉంటానని చెప్పారండి. తను సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నారంట. నెలకి 90,000 వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తూ ఉన్నారు. తనకి ఇంకా మ్యారేజ్ కాలేదంట. తను మ్యారేజ్ చేసుకోవడానికి ఒక మంచి అబ్బాయిని చూసి పెట్టండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్ని సంప్రదించారండి. తను చాలా వరకు మ్యాచెస్ చూసారంట, కానీ ఎక్కువ వయసు ఉన్నవారే వస్తున్నారు అంటూ చెప్తూ ఉన్నారండి. అందుకే తను మ్యాట్రిమోనీ ఛానల్లో ఉన్న ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఉండేదాన్ని అని చెప్తూ ఉన్నారండి. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి అబ్బాయిని చూసి పెట్టండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. కాకపోతే తనని చేసుకునే అబ్బాయికి వయసు ఎక్కువగా ఉండకూడదని మాత్రమే కోరుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు మొదటి మ్యారేజ్ కోసం ఎదురు చూసే ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని సెండ్ చేయండి. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదని చెప్తున్నారు. తనని చేసుకునే అబ్బాయికి ఆస్తులేమీ లేకపోయినా తను ప్రేమగా చూసుకుంటాను అని చెప్తూ ఉన్నారండి. బిందు గారిని చేసుకునేవారు నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన మీరు, మీకు తెలిసిన వారు కానీ బంధువులలో కానీ ఎవరైనా మంచి అబ్బాయి ఉంటేనే దయచేసి తెలియజేయండి అని కోరుతూ ఉన్నారండి. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.